హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను భూమి ఫోటోలు తీసుకుంటూ ఉంటాడు. ఇక అది చూసిన నక్షత్ర ఫ్రెండ్ గాయత్రి అయితే అపూర్వ దగ్గరికి వెళ్ళి, ఆంటీ ఆయన భూమి ఫోటోలు తీసుకుంటూనే ఉన్నాడు, ఇక ఫోన్ కొట్టేసే గ్యాప్ ఎక్కడుందా ఆంటీ అని చెప్పి అపూర్వకి చెప్పగానే, పిన్ని ఈ అమ్మాయితో నువ్వు కూడా వెళ్ళి ఏదో ఒకలాగా ఫోన్ కొట్టాయి అని అపూర్వ చెప్పగానే, దొంగల బ్యాచ్లో నన్ను కూడా కలిపేసావా అమ్మాయి, చివరికి మర్డర్ కూడా చేయిస్తావేమో అని భయంగా ఉంది అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. పిన్ని కామెడీలు తర్వాత చేయి, ముందు వెళ్ళి ఆ పని చూడు అని చెప్పి అపూర్వ చెప్పగానే, నా బాధ నీకు కామెడీగా ఉందా పదవే అని చెప్పేసి గోరింటాకు సుజాత గాయత్రిని తీసుకొని గగన్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇంకొక వైపు గగను భూమి ఫోటోలు తీసుకుంటూ భూమితో కలిసి డ్యాన్స్ చేస్తున్నట్టు కలకంటూ ఉంటాడు. తర్వాతేమో వంశీ వాళ్ళ నాన్నగారు ఒక గదిలో కూర్చొని ఇంత టైం అయినా ఎవరు రారింటే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే మీరా వచ్చి, అన్నయ్య గారు వదిన ఏదో ఇంపార్టెంట్ విషయం మాట్లాడుతుంది, కొంచెం వెయిట్ చేద్దాం అని మీరా చెప్పగానే, మనం తప్ప ఆవిడకన్నీ ఇంపార్టెంట్ విషయాలే, విఏ అంకుల్ వారిని ఎంతసేపు అని వెయిట్ చేస్తాం అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటే, పోన్లేమ్మా చూడాల్సిన ఏర్పాట్లేవో చూస్తున్నట్టున్నారు కదా, ఇవ్వాల్సినవి ఇచ్చేస్తాము అంటే మేము ఇంకాసేపు వెయిట్ చేస్తాం అని చెప్పి వంశీ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటారు. ఇక అప్పుడే అపూర్వ వచ్చి ఏంటి చెప్పండి అని చెప్పేసి అడుగుతుంది. దాంతో మీరా, అదే వదిన వీళ్ళకి ఇస్తాను అన్న కట్నం ఇంకా ఇవ్వలేదు, అది గుర్తు చేద్దామని అని చెప్పి మీరా చెప్పగానే, ఇంత చిన్న విషయానికి కూడా నన్ను పిలవాలా మీరా, అక్కడే ఒక మాట చెప్తే సరిపోయేది కదా అని చెప్పి అపూర్వ పనివాడిని పిలిచి, రంగా నేను వీళ్ళ కోసం ప్యాక్ చేయించానే అవి తీసుకురా అని చెప్పి అవి తెప్పించి, ప్రస్తుతానికి ఇవి తీసుకెళ్ళండి, తర్వాత ఏమైనా ఉంటే మాట్లాడుకుందాం అని చెప్పేసి అపూర్వ అంటుంది. దాంతో ఇక వంశీ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరూ కూడా పర్వాలేదమ్మా అని చెప్పేసి ఆ బ్యాగులు తీసుకొని, భారీగా ఉన్నాయే బంగారం నగలు బాగానే ఇచ్చినట్టున్నారు, మన పంట పండింది అని చెప్పేసి వంశీ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటే, ఏమండి ఇక్కడే ఓపెన్ చేసి చూద్దామండి, లెక్క ఏమైనా తక్కువ వస్తే వాళ్ళని ఇప్పుడే అడగచ్చు అని చెప్పేసి వంశీ వాళ్ళ అమ్మ సౌందర్య అంటూ ఉంటుంది. ఊరుకోవే, ఇప్పుడు వీళ్ళ ముందు అడిగితే ఏం బాగుంటుంది, ఇంటికి వెళ్ళి లెక్కెట్టుకొని తర్వాత అడుగుదాం అని చెప్పేసి ఇద్దరు గుసగుసలాడుకుంటూ ఉంటే, ఇక అపూర్వ అయితే ఏంటి ఇద్దరు ఏదో గుసగుసలాడుకుంటున్నారు అని చెప్పి అడుగుతుంది. దాంతో వంశీ వాళ్ళ నాన్నగారు అయితే, ఏం లేదమ్మా బ్యాగులు బరువుగా ఉన్నాయని మా ఆవిడ అంటూ ఉంటే అపూర్వ గారంతా బరువు ఉన్నాయని మాట్లాడుకుంటున్నాం అని చెప్పి వంశీ వాళ్ళ నాన్నగారు, రే వంశీ అమ్మాయి కొడలా వెళ్ళి అపూర్వ గారి దగ్గర ఆశీర్వాదం తీసుకోండి అని చెప్పగానే ఇక వంశీ ఇందు ఇద్దరు కూడా అపూర్వ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. దాంతో అపూర్వ, మీరు చల్లగా ఉండండి, మీ అమ్మ నాన్న దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకోండి అని చెప్పేసి అంటుంది. ఇక మీరా ఒక్కటే ఉండడం చూసి, మీరా కృష్ణప్రసాద్ ఎక్కడా అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఏదో పని మీద ఉన్నాడు వదినా అని చెప్పేసి మీరా అంటుంది. పని మీద కాదు, పని పాట లేకుండా తిరుగుతూ ఉంటాడు, ఒకచోట తిన్నగా ఉండడు కదా అని చెప్పి అపూర్వ అంటుంది. ఇక దాంతో వంశీ వాళ్ళ నాన్నగారైతే, సర్లే అమ్మా మీరుంటే అందరూ ఉన్నట్టే అమ్మా అని చెప్పేసి అనగానే, అంటే కృష్ణప్రసాద్ ఉంటే ఎంత లేకపోతే ఎంత అని అంటున్నారు అంతే కదా అని చెప్పేసి అపూర్వ అంటుంది. దాంతో వంశీ వాళ్ళ నాన్నగారు అబ్బే నా మీనింగ్ అది కాదమ్మా అని చెప్పేసి అంటాడు. ఇంకేముందండి, మీరు అన్నదానికి అర్థం అదే కదా, సర్లే మీ అమ్మ బ్లెస్సింగ్స్ మీ అత్త మామల బ్లెస్సింగ్స్ తీసుకుని బయలుదేరండి అని చెప్పి అపూర్వ అంటుంది. ఇంకొక వైపు కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అయితే ఎప్పుడు చూసినా నా కొడుకు మీద పడి ఏడుస్తూ ఉంటుంది ఇది అని చెప్పి తన మనసులో అనుకుంటుంది. తర్వాతేమో వంశీ ఇందు ఇద్దరు కూడా అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకొని వెళ్ళేస్తామండి అని చెప్పేసి ఇక వాళ్ళ ఇంటికి బయలుదేరతారు. ఇంకొక వైపు నక్షత్ర గగన్ని చూసి బావా వెళ్ళిపోతున్నావా అని చెప్పి అడుగుతుంది. లేకపోతే ఉండమంటావా అని చెప్పి గగను అనగానే అంతకంటే సంతోషం ఉంటుందా బావా అని చెప్పి నక్షత్ర అంటుంది. దాంతో ఇక గగన్ అయితే నేనుంటే నీకు సంతోషం అని అనిపిస్తుంది, నాకు విషాదం కనిపిస్తుంది అని చెప్పేసి మెల్లిగా అనుకొని చూడు నేను ఇక్కడుంటే నీ ఫోటో మీ అమ్మ ఫోటో గోడలకు ఎక్కేస్తాయి, వాటికి దండలు పడతాయి అని చెప్పి గగను అంటాడు. గుడ్ జోక్, నువ్వు నన్నెంత రెచ్చగొట్టినా నాకు కోపం రాదు బావా. సరే వెళ్తాను అంటున్నావు కదా, భోజనం చేసావా అని చెప్పి నక్షత్ర అడుగుతుంది. లేదు చెయ్యను కూడా అని చెప్పి గగను అంటాడు. అలా అంటే ఎలా బావా, నువ్వు నాకు కేక్ తినిపించావు కదా, నేను నీకు గోరుముద్దలు తినిపిస్తాను, తినేసి వెళ్ళు అని చెప్పి నక్షత్ర అంటుంది. ఇక గగన్ అయితే జరగని మాటలు మాట్లాడకూడదు, అతకని మనసులు కలపాలి అని చూడకూడదు అని చెప్పి అంటాడు. ఇక నక్షత్ర ఏమో బావా you don't worry, నేనంటే నిజంగానే నీకు ఇష్టం లేకపోయినా కూడా కష్టంగా అయినా మనసుల్ని కలుపుకుందాం, కలపగా కలపగా అవే కలిసిపోతాయి. ఇండియాలో ఎయిటీ పర్సెంట్ మ్యారేజెస్ ఇలానే జరుగుతాయి, చేసుకున్నాక కలిసిపోతాయి అని చెప్పి నక్షత్ర అంటుంది. ఇక దాంతో గగన్కైతే కోపం వచ్చి నేను అప్పటి నుండి చూస్తున్నాను అని చెప్పేసి నక్షత్రాన్ని కోపంగా అనబోతూ పక్కనే భూమి వీళ్ళిద్దరు మాట్లాడుకోవడం చూస్తుంది అని చెప్పేసి ఇక గగన్ అయితే ఇప్పుడేంటి నేను భోజనం చేయాలి అంతే కదా, వెళ్ళి ప్రేమగా కలిపి తీసుకొనిరా, నువ్వు తీసుకొస్తే నేను తినకుండా ఉంటానా అని చెప్పి నక్షత్రతో అంటాడు. ఇక నక్షత్ర అయితే నిజంగానా, thank you thank you so much బాబా అని చెప్పేసి ఇప్పుడే వస్తాను అని నక్షత్ర వెళ్ళిపోతుంది. ఇక ఇదంతా చూసిన భూమి అయితే గగన్ దగ్గరికి వచ్చి ఏంటి ఏంటి దాంతో మాటలు అని చెప్పేసి అడుగుతూ ఉంటే తనకి కేక్ తినిపించాను కదా భోజనం చేసి వెళ్ళమంటుంది అని చెప్పి గగను అంటాడు. మీరు తనకి తినిపించలేదు కదా అని చెప్పేసి భూమి అనగానే ఆ విషయం తనకు తెలియదు కదా అని చెప్పి గగను అంటాడు. మరి చేతులు ఎందుకు పట్టుకుంది అని చెప్పి భూమి అడగగానే thanks చెప్పడానికి అని గగను అనగానే దేనికి thanks అని చెప్పేసి భూమి చిరాగ్గా అడుగుతూ ఉంటుంది. ఓ అదా, నేను తనకి కేక్ తినిపించాను అనుకుని దానికి బదులుగా ఫంక్షన్లో ఫుడ్ తినిపిస్తాను అంది, తనే ప్రేమగా తన చేతులతో తినిపిస్తాను అంది అని గగను చెప్పగానే ఇంకా భూమి అయితే అంటే తింటారా అని చెప్పేసి అంటుంది. ఆ మరి తినాలి కదా అని చెప్పేసి గగను అనగానే ఏం అవసరం లేదు, ఇప్పటికే ఫంక్షన్లో ఏం గొడవ జరుగుతుందో ఏంటో అని టెన్షన్తో చచ్చిపోతున్నాను, మీరు ఇక్కడ ఉన్నంతసేపు ఈ టెన్షన్ ఇలానే ఉంటుంది, ఏం అవసరం లేదు, మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని చెప్పేసి భూమి అంటుంది. ఇక గగనేమో నేను నిన్ను చూస్తూ ఇక్కడే ఇలానే ఉండిపోవాలి అని అనిపిస్తుంది, కాకపోతే బాగా ఆకలిగా ఉంది భూమి, కానీ నువ్వు ఇబ్బంది పడుతున్నావు కదా, బయలుదేరుతాను అని చెప్పి గగను వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి అయితే ఆగండి అని చెప్పి గగన్ని పిలుస్తుంది. దాంతో గగను ఏం ఇక్కడే ఉండిపోవాలా అని చెప్పేసి అడగగానే ఏం కాదు, ఆకలి అని చెప్తున్నారు కదా, ఖాళీ కడుపుతో ఎలా వెళ్తారు, పైన వెయిట్ చేయండి నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పేసి భూమి గగన్కి భోజనం తీసుకొని రావడానికి వెళ్తుంది. తర్వాత ఏమో గగను పైకి వెళ్తుంటే ఇక గాయత్రి గోరింటాకు సుజాత ఇద్దరు కూడా స్టెప్స్ దిగి వస్తూ ఉంటారు. ఇక గాయత్రి అయితే గగన్కి డ్యాష్ ఇచ్చేసి గగన్ ఫోను కింద పడిపోగానే ఫోన్ మార్చేసి గగన్కి ఇస్తుంది. తర్వాత ఏమో ఇక గోరింటాకు సుజాత కొట్టేశావా, సరే సరే పద అపూర్వ దగ్గరకు వెళ్దాం అని చెప్పేసి ఇక అపూర్వ దగ్గరకు వెళ్ళి గోరింటాకు సుజాత అయితే పర్సులు కొట్టేయడంలో ఈ అమ్మాయి పిహెచ్డి చేసిందని అనుమానంగా ఉంది అమ్మాయి అని చెప్పేసి అపూర్వతో చెప్తూ ఉంటే ఇక గాయత్రి కోపంగా చూస్తూ ఉంటే ఏంటి అలా చూస్తున్నావు, నేను కాంప్లిమెంట్ ఇస్తూ ఉంటే సంతోషించాల్సింది పోయి ఏంటి అలా చూస్తున్నావు అని చెప్పేసి గోరింటాకు సుజాత గాయత్రిని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ అయితే పిన్ని దొంగ అంటే ఎవరికైనా కోపం వస్తుంది అని చెప్పి అనగానే ఇక సుజాత అయితే అవును నీకు కూడా వస్తుంది కదా అని చెప్పేసి అంటుంది. దాంతో అపూర్వ కోపడుతుంటే ఇక సుజాత అయితే సారీ కంగారులో నిజం చెప్పేశాను, అయినా మనందరిది ఒకటే గుంపు గుడి పుటానీలే, ఈ పిల్ల ఎవరికి చెప్పదు అని చెప్పి గోరింటాకు సుజాత అంటుంది. దాంతో నక్షత్ర ఫ్రెండ్ గాయత్రి అంటే మీరు కూడా అని చెప్పేసి అనబోతూ ఉంటే లిమిట్స్ లిమిట్స్ దాటిపోకు పిన్ని అని చెప్పేసి అపూర్వ కోపంగా అంటూ ఉంటుంది. సారీ అమ్మాయి ఏదో సరదాగా అన్నాను అని గోరింటాకు సుజాత చెప్పబోతూ ఉంటే అదే నేను చెప్తున్నాను, హద్దులోనూ సరదాలోనూ దానే అక్షరం కామన్గా ఉంది కదా అని ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది సరదాగా మాట్లాడకూడదు, కొడితే కుడికిలోంచి నిన్ను తీసేయాల్సి వస్తుంది అని చెప్పేసి అపూర్వ గోరింటాకు సుజాతకి వార్నింగ్ ఇస్తూ ఉంటే అంత కోప్పడకమ్మాయి శాంతించు అని చెప్పి గోరింటాకు సుజాత అంటుంది. తర్వాత ఏమో అపూర్వ గాయత్రి నేను డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి నక్షత్రాన్ని గదిలోకి పంపిస్తాను, నువ్వు వెళ్ళి ఫోటోలు తీ అని చెప్పేసి గాయత్రిని అక్కడ నుండి పంపించేసి నక్షత్ర ఎక్కడుంది అని చెప్పేసి గోరింటాకు సుజాతని అడగగానే కింద ఉంది అని చెప్పి గోరింటాకు సుజాత అని చెప్పడంతో సరే పద అని చెప్పేసి ఇద్దరు కూడా కిందికి వస్తారు. ఇంకొక వైపు నక్షత్ర ప్లేట్లో గగన్ కోసం భోజనం తీసుకెళ్ళాలి అని అన్నీ వడ్డించుకుంటూ ఉంటుంది. ఇక అది చూసి గోరింటాకు సుజాత అయితే చూసావా అమ్మాయి, మీ అమ్మాయి లోపలే మురిసిపోతూ ఎంత బాగా వడ్డించుకుంటుందో, అది దానికోసం కాదు బహుశా ఆ గగన్ గడి కోసమే వడ్డించుకుంటుంది, అందుకే అంత వయ్యారం పోతూ వడ్డించుకుంటుంది అని చెప్పేసి గోరింటాకు సుజాత చెప్పగానే ఇక అపూర్వ కోపంగా చూస్తుంది. దాంతో గోరింటాకు సుజాత నా నోరు కదమ్మాయి ఊరుకోదు అని చెప్పేసి అనగానే ఇక అపూర్వ అయితే సర్లే నేను చెప్పింది నీకు గుర్తుంది కదా అని చెప్పేసి అంటుంది. ఇక గోరింటాకు సుజాత బ్రహ్మాండంగా గుర్తుందమ్మాయి అని చెప్పేసి అనగానే ఇక అపూర్వ అయితే సరే పద వెళ్దాం అని చెప్పేసి నక్షత్ర దగ్గరికి వెళ్ళి నక్షత్ర ఎవరికి వడ్డిస్తున్నావు అని చెప్పేసి అపూర్వ అడగగానే నాకే మమ్మీ అని చెప్పేసి నక్షత్ర అంటుంది. నీలో నువ్వే నవ్వుకుంటూ చాలా హ్యాపీగా వడ్డించుకుంటూ ఉంటే ఇంకెవరికో అనుకున్నా అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. నేనెవరికి వడ్డిస్తాను మమ్మీ, ఫ్రెండ్స్ ఇందాక జోక్స్ చెప్పారు అవి గుర్తొచ్చి నవ్వుకుంటున్నాను అని చెప్పి నక్షత్ర అంటుంది. ఇక అపూర్వ అయితే సర్లే అయితే ఇక తినడం మొదలుపెట్టు అని చెప్పేసి అపూర్వ అంటుంది. అది లోపల నా ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్నారు మమ్మీ, వాళ్ళతో కలిసి తింటాను అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే సర్లే అలాగే అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక నక్షత్ర వెనక్కి తిరిగి తన గదిలోకి వెళ్ళబోతూ ఉంటే ఇక అప్పుడే ఎదురుగా వచ్చిన గోరింటాకు సుజాత జ్యూస్ మొత్తాన్ని నక్షత్ర పైన పోసేసి అయ్యయ్యో చూసుకోలేదు నక్షత్ర సారీ అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటుంది. దాంతో అపూర్వ పిన్ని తనంటే వెనక్కి తిరిగింది, నువ్వైనా చూసుకోవాలి కదా, చూడు బర్త్డే బేబీ డ్రెస్సు ఎలా పాడైపోయిందో అని చెప్పేసి అపూర్వ అంటుంది. అవును ప్లాన్గానే పాడైపోయింది అని చెప్పేసి గోరింటాకు సుజాత అనబోతూ అది నక్షత్ర నువ్వు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని రా అమ్మా, నెక్స్ట్ స్టెప్ అదే కదా అని చెప్పేసి అంటుంది. ఇక దాంతో నక్షత్ర నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అని చెప్పేసి అడగగానే చాలా క్లియర్గా అర్థమవుతుందమ్మా అని చెప్పి గోరింటాకు సుజాత అనగానే ఇక అపూర్వ అయితే పిన్ని అని చెప్పేసి అంటూ ఉంటే అంటే పాప డ్రెస్సు పాడైపోయింది కదా, ఇలా పార్టీలో తిరిగితే బాగోదు కదా, వేరే డ్రెస్సు మార్చుకోమని చెప్తున్నాను, ఎందుకు అలా కోపడుతున్నావు అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. నువ్వు నోరు మూసుకో అని చెప్పేసి అపూర్వ పిన్ని పిచ్చి ఎవరికి అర్థం కాదు కానీ నువ్వు వెళ్ళి త్వరగా డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకొక డ్రెస్ ఉంది కదా వెళ్ళి ఆ డ్రెస్ చేంజ్ చేసుకొని రా అమ్మ త్వరగా అని చెప్పేసి అపూర్వ నక్షత్రాన్ని డ్రెస్ మార్చుకోవడానికి పంపిస్తుంది. ఇంకొక వైపు నక్షత్ర తన గదిలోకి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుంటూ ఉంటే ఇక తన ఫ్రెండ్ గాయత్రి విండోలో నుంచి గగన్ ఫోన్లో ఫోటోలు తీస్తూ ఉంటుంది. తర్వాతేమో భూమి గగన్ కోసం అని చెప్పి భోజనం ప్లేట్లో తీసుకుని అలా పైకి వెళ్తూ నక్షత్ర డ్రెస్ మార్చుకుంటూ ఉంటే తన ఫ్రెండ్ గాయత్రి ఫోటోలు తీయడం ఇక భూమి చూసేస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో భూమి గగన్ ఫోన్లోంచి ఆ ఫోటోల్ని డిలీట్ చేసి శరత్చంద్ర నుంచి గగన్ని కాపాడుతుందా లేదా అనేది మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.